నమస్తే, నేను మీ Ujjwal. Welcome to N Crime Talks.
భవిష్యత్తులో బాగుంటామని చెప్పారు. ఈ సందేశం అందరికీ పోవాలా. మంచి ప్రవర్తన కేసులో కూడా, ఏ చిన్న క్రిమినల్ కేసులో కూడా పోలీస్ స్టేషన్లో నమోదు చేయకుండా కావాలందా మీకేమన్నా? ఉన్నోళ్ళు ఇక్కడ రండి, చేతులెత్తుకొని మాకు షీట్ కావాలి, మేము నేర చరిత్ర కలిగి ఉంటాము. చిన్న కేసులో కూడా, ఏ చిన్న క్రిమినల్ కేసులో కూడా పోలీస్ స్టేషన్లో నమోదు చేయకుండా కావాలి. మా ప్రవృత్తి నేర ప్రవృత్తి అని చెబుతుందా? లేదు కదా. డౌన్. ఓకే, వెరీ గుడ్ అయితే ఈ ఈ సందేశం డౌన్. ఓకే, వెరీ గుడ్ అయితే ఈ ఈ సందేశం మేము ఎలాంటి నేరాలకు పాల్పడకుండా ఎటువంటి వివిధ పోలీస్ స్టేషన్లలో నేర చరిత్ర కలిగిన షీట్ కలిగిన మేమంతా ప్రతిజ్ఞ చేసేదేమనగా, మేము ఎలాంటి నేరాలకు పాల్పడకుండా ఎటువంటి వివిధ పోలీస్ స్టేషన్లలో నేర చరిత్ర కలిగిన షీట్ కలిగిన మేమంతా ప్రతిజ్ఞ చేసేదేమనగా.
పట్టుకుంటా కావాలంటే వాయిస్ నాకు ఇబ్బంది సరేనా? రెండు షార్ట్లు.
Thank you for watching. Please subscribe.